కౌన్సిలింగ్కి రాస్తే అక్కడికి వెళ్ళా, అక్కడ ఇవి చూపించా. మళ్ళీ తర్వాత ఇక్కడ మళ్ళీ ఉమెన్ పోలీస్ స్టేషన్కే మళ్ళీ పంపి.
అక్కడ చూపించినాక వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు కదా, ఏమంటుంది ఆవిడ?
నాకేం వాళ్ళు అతను మళ్ళీ కేసు రిటర్న్ తెచ్చేసుకుంది.
కౌన్సిలింగ్ అనగానే రిటర్న్ తెచ్చేసుకుంటుంది, మీరు ఇవి చూపిస్తారని.
చూపించి వచ్చిన ఆల్రెడీ చూపించేస్తే మళ్ళీ పిలిపిస్తా ఉన్నారు.
నువ్వు
మళ్ళీ పిలిపిస్తే ఇంకా ఏమో వెళ్ళలేదు, క్యాన్సల్ చేసుకొచ్చుకోయింది. మళ్ళీ వెస్ట్ జోన్లోనే మళ్ళీ పిలిపించింది. పిలిపిస్తే ఆడ చూపించా. ఆడ చూపించినాక నెల రోజులు టైం పెట్టు మేడం, నేను సాక్ష్యాలు తీసుకొస్తా, నన్ను కొట్టింది విడాకులు ఇస్తాను అది, విడాకులు ఇస్తాను, మా భార్య నేను కొట్టినా కదా విడాకులు ఇస్తా అని చెప్పేసి అన్నది.
మిమ్మల్ని కొట్టారా?
అన్నాక మళ్ళీ నెల తర్వాత ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే మేము భార్య రాలేదు, సాక్ష్యాలు రాలేదు, మీరు లాయర్తో పోయి లాయర్ నుంచి మాకు పంపించండి, మేము కేసు చేస్తాం.
ఓకే.
అంటే మన దగ్గర డబ్బులు లేవుగా మేడం, పిల్లలు నా దగ్గరనే ఉన్నారు,
పిల్లలు ఎక్కడున్నారు? ఇద్దరు పిల్లలు నీ దగ్గర ఉన్నారు. ఆవిడ ఎక్కడ ఉంది ఇప్పుడు?
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉంది.
ఎంతకాలం బట్టి, ఎన్ని రోజులు బట్టి?
మే 5
మే 5 తారీఖు అయింది.
అప్పటి నుంచి దూరమే ఉంది.
దూరం.
ఏమైనా నోటీసులు ఏమైనా పంపించిందా మీకు?
ఏం పంపించలేదు,
పోలీస్ స్టేషన్ కేసులే నడుస్తున్నాయి ఇప్పటికి.
ఏం పంపించింది? ఇంకా అవే నడుస్తుంది.
కానీ కౌన్సిలింగ్ల దగ్గర డ్రాప్ అయిపోతుంది, కంటిన్యూ అవ్వట్లా. సరే, ఆవిడకు 9 నెలలు 10 నెలలకు మళ్ళీ రావడం అలవాటే కదా, వెయిట్ చేయొచ్చుగా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇంకా ఏదో ఒకటి వద్దనుకుందాం అనుకుంటున్నా.
వద్దనుకుంటున్నారా? కాపురానికి వస్తే యాక్సెప్ట్ చేస్తారా?
అందులో మేడం నేను ఎట్లా అనుకున్నా అంటే, మొన్న మా పాప మెచ్యూర్ అయింది, రాలేదు, అందుకొరకే ఇంకా.
అయినా రాలేదా? ఏ అసలు ఇంత దారుణమైన తల్లిని నేను ఎక్కడ చూడలే. కాదయ్యా, అది నిజమేనా?
నిజం మేడం, తెలుసు మేడం, మా కూతురే మాట్లాడింది, నేను కూడా కాదు,
ఇన్ఫార్మ్ చేశారా ఆవిడకి? తెలుసా? తెలిసినా రాలేదా? సూపర్. అందుకు మీరు డెసిషన్ తీసేసుకున్నారా ఇప్పుడు, ఇంకా అవసరం లేదు ఇలాంటి భార్య అని?
ఈ 2 నెలలు బట్టి ఫోన్లో మాట్లాడుతుందా? మీతో కాదు, పిల్లలతో మాట్లాడుతుందా?
ఎవరితో మాట్లాడలేదు.
పిల్లలతో కూడా మాట్లాడట్లేదు.
అంత క్రూరంగా ఉంది.
పోనీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారు? వాళ్ళ అమ్మ నాన్న ఏమంటున్నారు? ఆ అమ్మాయిని బయటికి పంపించట్లేదా వెళ్ళి నీ పిల్లల్ని తెచ్చుకొని?
ఒక్కనాడు మా అమ్మ వాళ్ళు ఏమో ఫోన్ చేస్తే పెద్ద మనుషులు వచ్చి మాట్లాడి తోలుకపోన్నారంట. ఇంకా నాకు తెలియదు,
అలా కదండి, ఆ అమ్మాయికి వాళ్ళ ఇంట్లో కూర్చోపెట్టి ఎందుకు భోజనం పెడుతున్నారు? ఆ అమ్మాయికి బుద్ధి ఎవరు ఎందుకు చెప్ప?
ఇంకా మనకు తెలియదు సార్. ఇంకా వాళ్ళకి ఇంకా ఫస్ట్ నుంచి వాళ్ళ క్యారెక్టర్ అంత సార్
ఫైనాన్షియల్గా వీక్ కదా, ఏం నడిచినా నడిచి.
మరి ఇంత దారుణంగా ఉంది పరిస్థితి అసలు.
జరిగింది ఇది.
ఏంటి ఆ అమ్మాయికి ఉన్న బలహీనత ఏంటి? ఎందుకు ఒక 2 సంవత్సరాల లోపే నలుగురు ఐదుగురు మగాళ్ళతో పరిచయాలు, ఫోన్లు ఎందుకు? ఈ అమ్మాయికి ఏమైనా పిచ్చుందా?
ఏం తెలియదు సార్,
ఏమీ తెలియదు మీకు.
ఒళ్ళు కొవ్వెక్కిందా?
ఎక్కినట్టే అనుకోవాలి
సో ఫైనల్గా మీరు ఇక్కడికి వచ్చింది ఎందుకంటే కనుక ఇంకా దన్నం, ఆ అమ్మాయిని నేను కాపాడుకోలేను, ఆ అమ్మాయి నాకొద్దు, నువ్వు నీ పిల్లలు కావాలన్నట్టుగా వచ్చారు మీరు ఇక్కడికి, అంతేనా?
అంతే సార్.
మమ్మల్ని ఏం చేయమంటారు దానికి?
అదే సార్, ఇప్పుడు మనము లాయర్ నోటీస్ పంపించాలంటే మన దగ్గర డబ్బులు లేవు.
డబ్బులు లేక వచ్చారా మీరు ఇక్కడికి?
లీగల్ సర్వీస్ కోసం వచ్చినట్టున్నారు. ఓకే. ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అదే సార్.
ఇక్కడెక్కడా కూడా అంటే మీరు చెప్పింది వన్ సైడెడ్ విన్నా, ఆ అమ్మాయి సైడ్ వర్జన్ మేము వినకపోయినా ఎంతో కొంత మాకున్నటువంటి అనుభవం బట్టి, ఆలోచన బట్టి మీ జెన్యూనిటీ అనేది అర్థమవుతుంది. మీరేమి ఇప్పుడు కోరడానికి కోరికంటూ ఏమీ కోరట్లే. ఇప్పుడు వరకు ఏమనుకున్నారంటే భార్య తప్పు చేసినా పర్లేదు, మారి వస్తే కనుక చాలు అన్నట్టుగా మీరు అనుకున్నారు. కానీ ఎక్కడ కూడా ఆవిడలో ఆ మార్పు అనేది కనిపించలేదు. ఇంకా బరితెగింపు, ప్రశ్నిస్తే కనుక వెళ్ళిపోవటం, అందులో పిల్లల్ని కూడా ఇంతకుముందు చాలా సందర్భాల్లో పుట్టింటికి వెళ్ళిపోయిందని అన్నారు. అప్పుడు కూడా పిల్లల్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోయిందా, పిల్లల్ని తీసుకుని వెళ్ళింది అప్పుడు?
2 మార్లు తీసుకెళ్ళింది, ఒకసారి వదిలి.
ఈసారి పిల్లల్ని ఎందుకు వదిలేసింది? పిల్లల్ని మీరు ఉంచేసుకున్నారా, ఆవిడే వద్దనుకున్నారు?
ఫస్ట్ ఆ రోజు పారిపోయినప్పుడు చిన్న పాపని తీసుకెళ్ళింది.
కాదు, మే 5వ తారీఖున ఎప్పుడో ఈసారి వెళ్ళిపోయినప్పుడు పిల్లల్ని ఎందుకు మీ దగ్గర వదిలేసింది?
చిన్న పాపని తీసుకెళ్ళింది.
తీసుకెళ్ళింది.
తీసుకెళ్తే పెద్ద పాపకు లీవ్స్ ఇచ్చిండ్రు.
రైట్.
ఇదే పోలీస్ స్టేషన్లో ఎగ్జామ్ రాపించుకొస్తున్నది.
రైట్.
ఎగ్జామ్ రాపియలేదు చిన్న పాపను, థర్డ్ క్లాసు ఎగ్జామ్ రాపియలేదు, తోలుక రాలేదు, ఎగ్జామ్ రాపియలేదు. రాపియకుంటే వాళ్ళ అక్క వచ్చినాక పోయినా ఇట్లే వాళ్ళ ఇంటికి వెళ్తే ఇట్లా అక్క వచ్చిందమ్మని చెప్తే చిన్న పాప నేను వచ్చేసా డాడీ అన్నది. తీసుకొని వచ్చిన మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసింది, మా పాపను తీసుకెళ్తున్నాను అని. వాళ్ళ అమ్మకి చెప్పేసినాం ఆల్రెడీ. వాళ్ళ అమ్మకి చెప్తే పోలీస్ స్టేషన్కి మళ్ళీ ఫోన్ చేస్తే ఉమెన్ పోలీస్ స్టేషన్కి నేను కిడ్నాప్ కేసు పెడతామని అన్నారు. మేడం మా కూతురుతో మాట్లాడండి, మా కూతురు వస్తాంటేనే తీసుకెళ్తున్నా, నేనేం బలవంతంగా తీసుకెళ్ళట్లేదు అని చెప్పి మా కూతురుతో మాట్లాడించిన. మా కూతురు మాట్లాడింది. ఎప్పుడు పంపిస్తారు అన్నారు. ఎప్పుడు పంపిస్తావు అంటే మా పాప వస్తే ఎప్పుడు వస్తా అంటే ఎప్పుడు పంపిస్తాను అంటే 5 రోజుల్లో పంపి అన్నారు.
ఎప్పుడైనా పంపిస్తాను అన్నారు మీరు. ఓకే.
అంటే మా పాప పోలేదు, పోకుండా ఇంకా అయినే ఉంది.
ఇద్దరు పిల్లలు మీ దగ్గరే ఉన్నారు.
ఇద్దరు పిల్లలు నా దగ్గరే ఉన్నారు.
హ్యాపీ కదా మీరు, మీ పిల్లలు మీ దగ్గర ఉన్నందుకు హ్యాపీ కదా, వాళ్ళిద్దరిని సాక్కోగలరు, చూసుకోగలరు, చదివించుకోగలరు.
హ్యాపీగానే ఉన్నా కానీ అదే ఇది ఏదన్నా వర్షం తీసేసుకున్నాం అనుకో, మనకు ఒక టెన్షన్ అనేది తగ్గుతుంది సార్.
మంచి మాట చెప్పారు. ఇదేంటంటే ఈవిడ, మీరు ఇప్పుడు చాలా మంచి నిర్ణయానికి వచ్చారు, మిమ్మల్ని అభినందిస్తున్నాను.
ఈ టెన్షన్ ఉండవు సార్.
ఎందుకంటే కనుక ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకుని ఉంటే కనుక చాలా బాగుండేది. మీరు ప్రతిసారి ఏంటంటే ఆవిడ తప్పు చేసినప్పుడల్లా వెళ్ళిపోవటం, మీరు ఆవిడని బతిమాలుకోవటం, వెనక్కి తీసుకురావటం వల్ల ఆవిడ యొక్క వ్యక్తిత్వం కానీ, ఆవిడ ఆలోచన శైలిలో కానీ, ప్రవర్తనలో కానీ ఎటువంటి మార్పు రాలే. అర్థమైందా? మార్పు వస్తుంది అనేటువంటి నమ్మకం కూడా లేదు.
లేదు.
ఎందుకంటే ఈరోజు ఆ అమ్మాయి ఎవరైతే నీ భార్యను చూసామో, అబ్బాయిలను వదిలేసి వెళ్ళటం వేరు, ఆడపిల్లల్ని వదిలేసి వెళ్ళటం వేరు. ఆడపిల్లలు ఎదిగేటటువంటి వయసు ఉన్నటువంటి ఆడపిల్లల్ని తల్లి దగ్గర నుంచి చాలా ప్రేమను కోరుకుంటారు. ఈ ఎదిగేటటువంటి వయసులో తల్లి దగ్గర నుంచి ఏదో కావాలని ఎదురు చూస్తూ ఉంటారు. పెద్ద మనిషి అయినటువంటి ఆడపిల్లని కూడా చూడటానికి రానటువంటి ఆవిడ ఎప్పటికైనా ఆవిడ కనువిప్పు మార్పు వస్తుంది అనేటువంటి నమ్మకం మనకు లేదు. అది 110%. ఇక్కడ ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే, ఒకటి మీకు ఎటువంటి లీగల్ హెల్ప్ కావాలి ఇందులోంచి బయటపడటానికి, స్మూత్గా వెళ్ళటానికి, ఆర్థికంగా భారంగా లేకుండా మీరు ఎలా బయటపడగలరు అనేది రెండోది కావాలి. మూడోది ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీద మీరు బలంగా నిలబడగలగాలి. ఈరోజు మీకున్నటువంటి సున్నితమైన మనస్తత్వం, మంచితనం గురించి ఏమవుతుందంటే రేపో మాపో, మళ్ళీ ఇది కూడా నేను చెప్తున్నాను, ఆ అమ్మాయికి ఎవరో కొద్ది గడ్డి పెడతారు, లేదంటే బుద్ధి చెప్తారు కాబట్టి పరిగెట్టుకుని మీ ఇంటికి వచ్చి నేను మారిపోయాను మామ అనుకుంటూ వచ్చి కూర్చుంటారు.
అందుకే సార్.
సో కాబట్టి ఏంటంటే దానికి కూడా మీరు బలహీన పడకుండా గట్టిగా నిలబడటానికి ట్రై చేయండి. ఎప్పుడైతే ఈ కేసుల పరంగా వాడి వేడి పెరుగుతుందో, ఎప్పుడైతే పిల్లలు మీ దగ్గరే పర్మనెంట్గా ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా ఆవిడకైనా ఒక ఆలోచన వస్తుంది. లేదంటే నలుగురు ఆవిడని ఏమంటారంటే, ఇలాగ ఎలా చేస్తామమ్మా, పిల్లల గురించి అయినా గురించి ఫైట్ చేయకపోతే ఎలాగా, పిల్లల గురించి ఫైట్ చేస్తే కనుక వేరే హక్కులు కూడా నీకు వస్తాయనేటటువంటి విధంగా ఆవిడని ప్రోత్సహించడం అనేది జరుగుతుంది. అప్పుడు మళ్ళీ ఆవిడ మీ దగ్గర రావచ్చు. అప్పుడు కూడా మీరు బలంగా నిలబడండి.
సరే సార్.
ఎందుకంటే కనుక ఇది ఒక సందర్భం, ఒక మనిషి, ఒక సన్నివేశం కాదు, అందరికీ తెలిసినటువంటి అంశం, చాలా పబ్లిక్గా అయిపోయినటువంటి అంశం ఇది. అందరూ ఏమనుకుంటారు, నీకంటూ సిగ్గు శరం లేదా, ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకున్నట్టు నువ్వు అలాంటి వ్యక్తిని ఎలా ఇంట్లో పెట్టుకుంటున్నావు అనేటటువంటి మాట మీకు వస్తుంది. ఆ ఆడపిల్లలు స్కూల్కి వెళ్తే కనుక వాళ్ళ మీద కూడా మచ్చపట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏంటంటే ఇక్కడ టూ థింగ్స్, లీగల్గా ఎలా స్మూత్గా ముందుకెళ్ళి ఈ ఎంటైర్ అంశాన్ని ఫినిష్ చేసుకోవాలి, ఈ భారం నా గుండెల మీద వద్దు, ఈ బరువు నేను మోయలేకపోతున్నాను, నా మటుకు నేను స్వేచ్ఛగా బతకగలను అనేటటువంటి గొప్ప నిర్ణయం తీసుకుని ఈరోజు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. Thank you. రెండోది ఏంటంటే దానికి కలిగేటటువంటి ఆర్థికపరమైనటువంటి భారాన్ని ఎలా మోయాలి అనేది, అలాంటిది లేకుండా ఏం చేస్తే బాగుంటుందని లాయర్ మేడం గారిని అడగటానికి వచ్చారు. అది ఇంకా బాగుంది. నా తరపున నేను మీకు చెప్పేటటువంటిది ఒకే ఒక అంశం ఏంటంటే, ఆ ఇద్దరు ఆడపిల్లలు మీ ఇద్దరు కళ్ళల్లో, రెండు కళ్ళల్లో చూసుకోండి. ఓకే, వాళ్ళ భవిష్యత్తుని కాపాడుకోండి, తల్లి యొక్క నీడ వాళ్ళ మీద పడకుండా చూసుకోండి, వాళ్ళ ప్రభావం పడకుండా చూసుకోండి. వాళ్ళ గురించి పోరాడితే కనుక మీరు రెండు రెట్లు ఎక్కువ పోరాడి ఆడపిల్లలు మీరు దక్కించుకునేటటువంటి ప్రయత్నం చేయండి. ఆవగింజంత కూడా ఒక 10% కూడా ఆవిడ ప్రమేయం లేకుండా చూసుకోండి. కావాలి అంటే కనుక కోర్టు వరకు వెళ్ళి ఎన్ని పోరాటాలన్నీ చేసి ఆవిడ క్యారెక్టర్ ఇలాంటిది కాబట్టి నా పిల్లల్ని వాళ్ళ దగ్గర వదలటం నాకు ఇష్టం లేదు అనేటటువంటి విధంగా నిరూపించుకోవడానికి ట్రై చేయండి. సో పోరాటం అనేటటువంటిది కేవలం విడాకుల వరకే కాదు, పిల్లలు ఆ ప్రభావం పడకుండా కూడా మీరు కాపాడవలసినటువంటి అవసరం అది కూడా.
దాని కొరకే సార్.
ఓకే,
thank you sir, మంచిగా చెప్పారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.